నిన్న ఒక న్యూస్ వచ్చింది నవోదయ స్కూల్ గురించి మహబూబ్ నగర్ పార్లమెంట్ మా నారాయణపేట ని గుర్తు పెట్టుకోవాలని నారాయణపేట ఇవ్వాలని కూడా నా తరఫున మేము ఇవ్వాలని కోరుకున్నాం నారాయణపేట కి ఆల్రెడీ సైనిక్ స్కూల్ వచ్చింది అది పోయింది అది కూడా ఎక్కడ పోదు ఎక్కడ పోదు వాళ్ళకి ఎంబడే ల్యాండ్ ఇప్పించేయి సైనిక్ స్కూల్ వస్తుంది నవోదయ స్కూల్ మామునార్లనే మేము ప్లేస్ చూస్తాం జిల్లా మొత్తానికి అంటే పార్లమెంట్ మామునార్ పార్లమెంట్ మొత్తానికి కాబట్టి అది సెంట్రల్లీ లొకేటెడ్ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఆ జిల్లా కలెక్టర్ తోడు మాట్లాడినా ప్లేస్ అందరికి సూటబుల్ ఉండే ప్లేస్ కూడా కావాలి దానికి పది ఎకరాలు మినిమం ఉండాలి కాబట్టి దానికి ఆ నవోదయ స్కూల్ గురించి మరి మహబూబ్నగర్ జిల్లా మీద వచ్చింది కాబట్టి మహబూబ్నగర్ జిల్లా అంటే కూడా ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లాలో మూడే ఉన్నాయి నియోజకవర్గాలు మహబూబ్ నగర్ పార్లమెంటు ఏడు నియోజకవర్గాలు ఉన్నా నియోజకవర్గాలు మహబూనార్ జిల్లా అయితే మూడు ఉన్నాయి కాబట్టి ఇది పార్లమెంట్ మొత్తానికి హెడ్ క్వార్టర్ కాబట్టి మహబూబ్నగర్ పేరు మీద వచ్చింది సో సైనిక్ స్కూల్ ఇక్కడ గతంలో శాంక్షన్ ఉన్నది కాబట్టి దానికి స్థలాన్ని ఇమ్మీడియట్ గా కలెక్టర్ గారితో మాట్లాడుతూ మనం ఐడెంటిఫై చేసి సైన్యపల్లి దగ్గర ఇంతకుముందు కూడా చూసినట్టు ల్యాండ్ ఐడెంటిఫై చేసిన కాబట్టి అది ఇమ్మీడియట్ గా దాని ఆ లెటర్ కలెక్టర్ గారితో లెటర్ మనం తీసుకుంటే దాన్ని మళ్ళీ చేసి ఆ సైన్స్ వచ్చినట్టు చెప్తాం